గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు విషయం ఏంటంటే కనుక పిల్లల యొక్క జీవన శైలి, వారి ఆలోచన విధానం ఎలా ఉంటుంది, వారు చిన్న వయసులో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, వారి ఆలోచన ఏంటి, ఏమేమి చేస్తూ ఉంటారు, వీరికి ఏదైనా దోషాలు వస్తాయా, పుట్టగానే ఏమైనా దోషాలు చేయించకపోతే ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వాటి పరిష్కార మార్గాలు ఏంటి, అన్వేషణ. పిల్లలుగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా పెద్దవాళ్ళకి టెన్షన్గా ఉంటుంది. వారికి ఒక వయసు వచ్చేంత వరకు కూడా ఆందోళన, ఎవరొకరు కాచుకొని ఉండడం, కాపాడుకుంటూ ఉండడం చేయాలి. కడుపులో పెట్టుకుని పిల్లల్ని పోషించుకోవాలి. అలానే ఈ యొక్క పిల్లల్ని పెంచేటువంటి విధానంలో కూడా మార్పులు రావాలి, వాల్యూస్ తెలియచేయాలి. రేపటి రోజు పెరిగిన తర్వాత మనం ఈ రోజు నేర్పేటువంటి పాఠాల వల్లనే పిల్లలు గొప్పవారైతారు, లేదంటే క్రైమ్ పెరిగిపోతూ ఉంటుంది. ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. కాబట్టి పిల్లల్ని పెంచేటువంటి దాంట్లో ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వకూడదు, ఎందులో తగ్గకూడదు. ప్రతి విలువ నేర్పాలి, వాల్యూ నేర్పాలి. అలానే రిలేషన్షిప్, వాటి మెయింటెనెన్స్, వాటి బాధ్యత ఉండాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? మనలో ఒక చైతన్యం రావాలి. పిల్లల్ని పెంచే దాంట్లో ఖచ్చితంగా మన ఒక హస్తం ఉంటుంది. దాంట్లో రాసుల్లో ఏ ఏ రాశిలో పిల్లలు పుడితే ఎలాంటి అవలక్షణాలు ఉంటాయి, ఎలాంటి బుద్ధులు ఉంటాయి, ఎలాంటి దోషాలు వస్తాయి, వాటి పరిహార మార్గాలు ఏంటి, ఇది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి. ఈ సింహరాశిలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఈ సింహరాశిలో ఎవరైనా జన్మించుంటే వీరికి ముందుగా ఒకటి అదృష్టం ఏమిటంటే, సింహరాశిలో ఎవరైనా పిల్లలు పుట్టి ఉంటే వారికి ఖచ్చితంగా అయిన మ్యాచే ఎక్కువ వస్తుంది. అయిన సంబంధాలు అంటే మేనరికం, చుట్టాలు, రిలేషన్షిప్లోనే పెళ్ళిళ్ళు అవుతాయి మ్యాక్సిమం. ఇంకేదైనా లవ్ మ్యారేజ్ ఉండి ఆల్రెడీ ఇంకా అయిన వాళ్ళు ఎవరు లేకపోతేనో వేరే బయట మ్యారేజ్ అవుతుంది. కానీ లేకపోతే ఖచ్చితంగా వీరిలో పెళ్లి అనేది మేనమామ కూతురునో, మేనత్త కూతురునో, లేదా మేనమామ కొడుకునో, మేనత్త కొడుకునో, ఇట్లాగా అయిన వాళ్ళ సంబంధాలు లేదా దగ్గర సంబంధాలు ఈ రకమైనటువంటి రిలేషన్షిప్లో అయితే ఖచ్చితంగా ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే సింహరాశిలో ఎవరైనా పిల్లలు పుట్టి ఉంటే కనుక ఆ సింహరాశిలో పుట్టిన పిల్లలకి ఎలా ఉంటుంది వారి ఆలోచన విధానం అంటే, వీరు మధ్య తరగతిగా ఎక్కువ మంది ఉంటారు. అంటే అటు లోయర్ తరంగా అటు హైఫై లెవెల్లో ఉండేలా చాలా తక్కువ మంది కనిపిస్తారు సింహరాశి వారు. అయితే ఈ సింహరాశి వారికి ముందుగా వారిలో ఉన్నటువంటి అవలక్షణం ఏంటంటే కనుక అందరిలో కలుపుకోటితనంగా ఉండటం, రౌడీలాగా బ్రతకటం. రౌడీ అంటే చిన్నపిల్లల రౌడీ అంటే ఏముంటుందండి, అదాచుకొని బెదాచుకొని కొట్టి తిట్టి పిల్లలందరినీ బెదిరించేసి బ్రతికేస్తూ ఉంటారు. ఈ చిన్నపిల్లల్లో ఈ తత్వం ఉంటుంది. అయితే దాని తర్వాత వారిలో వ్యసనం, రంది, కోపం ఇవన్నీ ఉంటాయి. మంచివారు చాలా. సింహరాశిలో పుట్టిన పిల్లలకి కపటం ఉండదు, కలిసిపోతూ ఉంటారు అందరిలోనూ, మంచివారు. కాకపోతే వారి పేరెంట్స్ అనుక్షణం వారిని కాపాడుకుంటూ రావాలి. లేకపోతే అందరినీ నమ్ముతారు, ఇబ్బంది పడతా ఉంటారు, అన్నీ పోగొట్టుకుంటూ ఇబ్బంది పడతా ఉంటారు పిల్లల్లో. వీరికి సమస్యలు, స్కిన్కి సంబంధించిన సమస్యలు అయితే ఎక్కువగా వస్తాయి వీరికి. అలానే లంగ్స్కి సంబంధించిన సమస్యలు వీరికి ఎక్కువగా వస్తాయి. అందులోనూ సింహరాశి వారికి పుట్టినటువంటి సమయాన్ని బట్టి వారికి ఉన్నటువంటి దోషాలు ఎలా ఉంటాయి, అవి ఎలా వస్తాయి అంటే, స్వస్థానంలో రవితో కూడినటువంటి చంద్రుడు, కుజుడు రెండో స్థానంలో ఉంటా, 6 కరెక్ట్, కుజుడు 2, 6 స్థానాల్లో ఉండి, బుధుడు 2, 9 స్థానాల్లో ఉంటూ, శుక్రుడు 9, 11 స్థానాల్లో ఉంటూ ఉన్నట్టయితే వీరికి ఖచ్చితంగా భార్య దూరం అవటం, పెళ్లిళ్ళు కాకపోవటం, అయిన పెళ్లి నిలబడకపోవటం, ఈ పెళ్లి సమస్య. కాకపోతే జీవితంలో ఎదిగేదానికి ఇలాంటి సమస్యలు వస్తాయి, జాబులు వెసులుబాటు లేకపోవటం ఇలాంటివి ఉంటాయి. అలానే ఈ సింహరాశి వారికి పుట్టుకతోనే కొన్ని రకాల దోషాలు ఉంటాయి. వీరికి ఏంటంటే పూర్వీకుల దోషం అని ఉంటుంది. అది ఖచ్చితంగా సింహరాశి వారి సొంతం. ఈ పూర్వీకుల దోషం ఉండడం వల్ల వీరిలో ఒకటే దాంట్లో నిలకడగా ఉండలేకపోవటం, చదువు మధ్యలోనే ఆగిపోవటం, చదివింది గుర్తు లేకపోవటం, ఏ పని చేద్దామన్నా విఘ్నాలు రావటం, ఇలాంటివి అయితే వీరికి సమస్యలు అనుకోవచ్చు. అలానే వీరికి గండాలు కూడా ఉన్నాయండి. ఈ యొక్క సింహరాశి వారికి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే కొన్ని గండాలు అనేది ఏర్పడతాయి. కొన్ని కొన్ని ఫీవర్ లాంటివి అని ఇంకా పెద్ద సమస్యలు బాడీలో వచ్చేసి వారికి మొదటి స్థానంలోనే అంటే ఏడో సంవత్సరం లోపే కనుక వారికి అతిపెద్ద గండం లాంటిది ఆరోగ్య సమస్య అయితే వస్తుంది. లంగ్స్, స్టమక్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చేసి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి పేరెంట్స్ కి ఉంటుంది. ఇంకా ఆ గండం తప్పిందిలే అనుకుంటే పెద్ద అయిన తర్వాత, కొంత పెద్ద అయిన తర్వాత ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, వెల్వేషన్ ద్వారా కావచ్చు, రిలేషన్ ద్వారా కావచ్చు మోసపోవటం, పిల్లల్నే మోసం చేయటం ఇలాంటివి ఉంటాయి. అందుకని పేరెంట్స్ అనేది పిల్లల్ని కాపాడుకుంటూ ఉంటే వారు రేపటి అదృష్టవంతులు అవుతారు. దీంతో పాటు సింహరాశి వారికి మరొకటి ఏంటంటే కనుక పుట్టగానే వీరికి కొన్ని రకాల శాంతులు ఉంటాయి. ఆ శాంతులు అనేది ఖచ్చితంగా చేయాలి. ఆ శాంతులు చేయించడంతో ఇబ్బంది లేకుండా అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ శాంతులు ఎలా ఉంటాయంటే కనుక నవధాన్యాలు, నవగ్రహాలు. ఈ శాంతులు అనేది నవగ్రహాల శాంతులు ఉంటాయి. ఈ శాంతులకి ఖచ్చితంగా వారికి సపోర్ట్ చేసి పుట్టినప్పుడు కాకుండా 3 మాసాల లోపు అయితే ఈ శాంతి హోమం, శాంతి పూజ చేయించినట్టయితే బాగుంటుంది. అలానే ఎక్కడైనా మానసదేవి అమ్మవారు కానీ కాలసర్పదోషం, కుజదోషాలు లాంటివి ఉంటే కూడా వాటికి అభిషేక అర్చనలు చేయించుకోవాలి. అలానే ఈ సింహరాశి వారికి మీరు కులదైవంగా ఉంటే సరే, కులదైవంగా లేదు అనుకుంటే ఈ పిల్లల్లో గనక ఈఎన్టీ సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా పుట్టలు, పాముల దగ్గర అభిషేకాలు అర్చనలు ఎప్పుడు చేయిస్తూ ఉండాలి. వీరికి జీవితకాల పరిహారం ఇది. అలానే ఈ యొక్క సింహరాశి పిల్లలు ఎవరైతే ఉంటారో వీరు 6 మాసాలకు ఒకసారైనా సరే ఏదో ఒక మొక్కో చెట్టో నాటాలి. ఎక్కడైనా పర్వాలేదు, ఇంట్లో అయినా బయట రోడ్డు పక్కనైనా ఆలయాల్లో అయినా వీరు చెట్లని నాటడం ద్వారా మంచి జరుగుతుంది. అవి ఏంటంటే కనుక దానిమ్మ చెట్టు కానీ రావి చెట్టు కానీ నాటాలి. ఎక్కడైనా సరే 6 మాసాలకు ఒకటి నాటినట్టయితే మీకు గ్రహరీత్యా దోషాలన్నీ కూడా పిల్లల్లో ఇబ్బంది లేకుండా, ఆరోగ్య సమస్యలు అవి కూడా దరిచేరకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి చెట్లు నాటడం, వారి చేత మంచి పనులు చేయించడం, అందరిలో అవలీలగా అవలక్షణాలు పొందడం, అందరిలో హెల్పింగ్ నేచర్ ఉండటం లాంటివి బాగుంటాయి. ఇంకోటి వీరికి గండాలని చెప్పుకున్నాం. ఈ గండాలని చెప్పుకోవడం వల్ల గండాలు మా పిల్లలకి రాకుండా ఉండాలి అనుకుని పేరెంట్స్ ఖచ్చితంగా వారికి తోడుగా ఉండాలి, అండగా ఉండాలి, ప్రికాషన్స్ ఇస్తూనే ఉండాలి సింహరాశి వారికి. అలానే వీరికి గండాలు తప్పిపోవాలి అనుకుంటే కనుక ఏదైనా 2-3 రకాల పువ్వులను తీసుకుని వెళ్ళి గణపతి స్వామి వారిని పూజించుకోవాలి. అయితే కనుక వీరికి ఇలాంటి బాలరిష్ట రోగాలు కానివ్వండి, ఈ గండాలు కానివ్వండి రాకుండా ఉండాలి అనుకుంటే కనుక వీరికి చిన్న పరిహారం కూడా చెప్తాను. ఆ పరిహారం నిమిత్తం కనుక సింహరాశి పిల్లలకి చేసినట్టయితే ఖచ్చితంగా వారిలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏమిటంటే ఈ పరిహారం చిన్నపిల్లల్లో వారు నిద్రలేగానే బ్రష్ చేసుకోగానే ప్రతిరోజు కూడా ఒక 2 మిరియాలు ఇచ్చేయండి. నరఘోష నరదిష్టే కాదు, ఈ సింహరాశి పిల్లలకి నరఘోష నరదిష్టి కాదు. అలా కాకుండా ఎవరైనా చెడు ప్రయోగం చేస్తే వారి వద్దకు రాకుండా ఉంటుంది. దానితో వారి ఎదుగుదలకి ఇబ్బంది లేకుండా పనిచేస్తుంది, మతిమరుపు లేకుండా మేధాశక్తిగా ఉంటారు. ఈ పరిహారం చేయండి. దాంతోపాటు ప్రతిరోజు మీకు కుదిరితే లేదా వారంలో ఒకసారైనా సరే ఎండు మిరపకాయలు ఒక 7 తొడిమలు ఉంచి దిష్టి తీసేసి బయటపడేయండి, లేదా పెంక మీద వేపండి. దాంతో సింహరాశి వారి మీద ఉన్నటువంటి కన్ను, చూపు, వేరే వాళ్ళది. అలానే వారికి ఉన్న నరదిష్టి నరఘోష కూడా తొలగిపోతుంది. ఈ రకమైనటువంటి ప్రయత్నం చేసి సింహరాశిలో పుట్టినటువంటి పిల్లలకి అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ చిన్న పరిహారాలతో వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కాబట్టి ఈ ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వండి.